హాయ్ ఫ్రెండ్స్, మార్నింగ్ మార్నింగ్ వచ్చేసి కాళేశ్వరం పుష్కరాలకి అయితే స్టార్ట్ అయ్యాయి అనమాట. సో వెళ్తున్నాము. సో బాగా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాం అనమాట. సో మొత్తం సిటీలోంచి వెళ్ళిపోతున్నాం వరంగల్ సైడ్కి. సో చూడండి, ఎర్లీ మార్నింగ్ వెళ్తున్నాం కదా, చాలా సన్ రైజ్ కనబడుతుంది, చాలా బాగా అనిపించింది అనమాట. చూపిస్తా చూడండి, సన్ రైజ్ కనబడుతుంది, చాలా బాగుంది అనమాట. మార్నింగ్ మార్నింగ్ సడన్ గా అనుకున్నాం, సడన్ గా వెళ్ళిపోతున్నాం అనమాట కాళేశ్వరం పుష్కరాలకి. సో అయితే ముందు ముందు ఎలా ఉంటుందో చూడాలి. ఇక్కడైతే ట్రాఫిక్ అయితే ఏం లేదనమాట. సో చూడండి అక్కడ sunrise, early morning sunrise super ఉంది అసలు. చూడండి రెడ్గా చూడండి, ఫుల్ రెడ్గా వచ్చేసింది. సో మేము పుష్కరాల దగ్గరికి అయితే వచ్చేసాము.
సరస్వతి పుష్కరాలు.
సో ఇక్కడైతే పుష్కరాలకి అయితే వెళ్తున్నాం అనమాట. సో 5 కిలోమీటర్స్ దూరంలో ఆపేశారు, ఫుల్ ట్రాఫిక్ ఉందని. సో అక్కడి నుంచి నడుచుకుని ఆటోలలో వచ్చే చాలా టైం పట్టింది. సో చూడండి ఫుల్ రష్ ఉన్నారనమాట, చాలా రష్ ఉంది. ఆటోస్ కూడా లాస్ట్ పార్కింగ్ దగ్గరికి అయితే ఆటోస్ కూడా సరిగ్గా లేవన్నమాట. సో కొంచెం ట్రాఫిక్ చూసుకొని ఆపుతున్నారు, మళ్ళీ ఇంకో పార్కింగ్ పంపిస్తున్నారు, అలా ఏది ఫిల్ అయితే అలా అనమాట. సో మేము కిందకి వెళ్ళి స్నానం అయితే చేసేసి వచ్చేసామన్నమాట. పిండాలు కూడా పెట్టేసాం కింద. అంత బాగా అరేంజ్మెంట్ అయితే ఉన్నాయి కానీ అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోయారు జనాలు, ఎక్కువ మంది వచ్చేసారు అనమాట. సో స్వాములు కానీ అందరూ ఉన్నారు. సో మేము జస్ట్ అలా ఫోటో తీసుకున్నాము. సో చూడండి టెంట్లు కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ స్టే చేసి ఉండడానికి. టెంట్ హౌస్లు అన్ని కట్టారు ఇక్కడ, అదే కనిపించేది టెంట్ హౌస్ అనమాట. సో చూడండి ఇదే ఇక్కడ టెంట్ హౌసెస్ రాత్రి కూడా ఉండొచ్చు. అరేంజ్మెంట్ అయితే అన్ని చేశారు కానీ సో వీకెండ్ లేకపోతే హాలిడేస్ కాబట్టి చాలా రష్ ఉన్నారు అనమాట. సో మేమైతే దర్శనం స్నానం చేసి వెళ్ళిపోతున్నాము. చూడండి మెల్లగా మా అమ్మమ్మని అమ్మ అందరు పిలుచుకుని వెళ్తున్నాం మెల్లగా. సో చాలా రష్ ఉంది, కానీ పెద్దవాళ్ళని మాత్రం మీరు పిలుచుకొస్తే పిలుచుకురాకండి, చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఎందుకంటే కారు అక్కడ లాస్ట్లో ఆపేస్తారు. ఇది బస్ స్టాప్, ఆటో స్టాప్ అనమాట. సో ఆటో స్టాప్ దగ్గరికి వెళ్తున్నాము. చూడండి అక్కడ కనపడే దగ్గర ఆటోస్ ఉంటాయి. సో ఇంకా స్టార్ట్ అయితే రిటర్న్ అయితే వచ్చేసాం కారులో ఎక్కేసి. సరస్వతి పుష్కరాలకు స్వాగతం.
పునఃప్రస్తు. సో మేమైతే వెళ్ళిపోతున్నాం మెల్లగా. సో కార్లో అయితే వెళ్తున్నాం. పాపం అమ్మమ్మ అలసిపోయి నిద్రపోతుంది. సో మేమైతే ఇంకా స్టార్ట్ అయిపోయాం అనమాట హైదరాబాద్కి. సో కార్లో ఇలా ఇలా మెల్లగా వెళ్తున్నాం. సో నైట్ దారిలో వర్షం పడుతుంది. సో అన్నీ తగిలే, ఎండ వాన అన్నీ. సో చాలా కొన్ని ఏరియాస్లో రిటర్న్లో వాన పడుతుంది అనమాట. సో అలాగే మెల్లగా డ్రైవ్ చేసుకుని వచ్చేస్తున్నాము. సో ఇలాగ ఇంతటితో ఎండ్ చేస్తున్నా friends. Thanks for watching. Bye bye.